Advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Mobile ఫోన్ల వినియోగం, స్మార్ట్ ఫోన్ల వినియోగం ఎంతలా పెరిగిందో అంతకు మించి cyber crime కూడా పెరుగుతూ వస్తోంది. చిన్నపిల్లలు బాధితులుగా మారుతున్నారు. చిన్నపిల్లలు హ్యూమన్ ట్రాఫికింగే కాదు, చిన్నపిల్లలు కూడా క్రిమినల్స్గా ఎలా మారుతున్నారు, అన్నోయింగ్గా ఎలా దీని బారిన పడుతున్నారు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పేరెంట్స్ అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మనతో పాటుగా ఉన్నారు సైబర్ ఎక్స్పర్ట్ వెంకీ నాయుడు గారు. హలో వెంకీ, నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ఇప్పుడు మనం సైబర్ క్రైమ్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఎంతసేపు ఒక జామ్తారా బ్యాచ్ అనేది ఉంది, అది హ్యాక్ చేస్తారు, లేకుంటే ఆన్లైన్లో ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు వెళ్ళిపోతున్నాయి, ఇలాంటిది స్టేజ్ ఎప్పుడో పోయింది. ఆ తర్వాత వస్తున్నటువంటి క్రైమ్స్ అనేవి చూసిన తర్వాత చిన్నపిల్లలే టార్గెట్ అవుతున్నారు, చిన్నపిల్లలే హ్యూమన్ ట్రాఫికింగ్కు గురవుతున్నారు, వాళ్లే బాధితులు అవుతున్నారు, వాళ్ళే క్రిమినల్స్గా మిగులుతున్నారు అనుకున్నప్పుడు మీరు ఫైండ్ అవుట్ చేసినటువంటి ఫైండింగ్స్ అనేవి ఉంటాయి, రీసెర్చ్ ఏముంది అందులో, అసలు ఏం తెలుస్తోంది?
అవును. సో, మేము గవర్నమెంట్ కొన్ని అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటామండి. అలానే కండక్ట్ చేస్తున్నప్పుడు మాకు నోటీస్‌కొచ్చిన ఒక కేస్ ఏంటంటే, సో, ఒక పేరెంట్ అంటే సాఫ్ట్‌వేర్ వర్కింగ్ ఎంప్లాయీ, తన వైఫు, చిన్న బాబు ఇంట్లో ఉన్నారు. సో, తను మామూలుగా సాఫ్ట్‌వేర్ జాబ్ కాబట్టి తను వెళ్ళిపోయిన తర్వాత బాబు తను స్నానానికి వెళ్ళేటప్పుడు, మదర్ స్నానానికి వెళ్ళేటప్పుడు బాబుకి మొబైల్ ఇస్తారు. ఎందుకంటే ఏడుస్తూ ఉంటారు, లేకపోతే అల్లరి చేస్తూ ఉంటారని చెప్పేసి వీడియోస్ ఆన్ చేసేసి సంథింగ్ వీడియో ప్లే చేస్తూ ఇచ్చేసింది. సో, మదరు ఆ సన్ ఇంట్లో ఉన్నప్పుడు మామూలుగా బేబీస్ చిన్నగా ఉన్నప్పుడు మదర్‌కి అంత ఏమనిపించదు. సో, పిల్లోడు ఏమన్నా గట్టిగా ఏడిస్తే వినిపిస్తుందో లేదో, ఇప్పుడంతా అటాచ్డ్ బాత్రూమ్స్ ఎక్కువ. ఈ వాష్‌రూమ్ ఏం చేసింది, డోర్ ఓపెన్ చేసి తను బాత్ చేస్తున్నప్పుడు ఈ మొబైల్ చేతిలో ఉంది. ఈ బాబుకి తెలియక ఏం చేశాడంటే, వాళ్ళ క్లాస్‌మేట్ గ్రూప్ ఒకటుంటే దాన్ని ఓపెన్ చేశాడు.
WhatsApp group.
బై మిస్టేక్‌లో, ఇంటెన్షనల్లీ కాకుండా తెలియక ఓపెన్ చేశాడు. వీడియో క్యాప్చర్ అయిపోయింది. వాళ్ళ మదర్ వీడియో క్యాప్చర్ చేసి దాంట్లో పోస్ట్ చేశాడు.
ఓ, తను స్నానం చేస్తున్నటువంటి వీడియో క్యాప్చర్ అయిపోయింది అంత.
వీడియో క్యాప్చర్ అయిపోయింది ఆటోమేటిక్‌గా తెలియక, ఇన్నోసెంట్‌లీ. సో, ఈ వీడియో పోస్ట్ అయిన తర్వాత తను వెంటనే చూసిన వాళ్ళు కాల్ చేస్తున్నారు. కాల్ చేసినప్పుడు పిల్లలకి కాల్ కట్ చేయడం కూడా తెలుసు. 3 ఇయర్స్ బేబీ కాబట్టి తను know that how to cut.
అవును.
So, ఆ కట్ చేసినప్పుడు తను బాత్ అయిపోయిన తర్వాత వచ్చేసి మళ్ళీ ఫోన్ చెక్ చేస్తే మిస్డ్ కాల్స్ ఉన్నాయి. కాల్ చేసింది. ఎందుకు కాల్ చేశారని ఫ్రెండ్స్ కాల్ చేసేస్తే, అదేంటి అంత అలాంటి వీడియో పెట్టావేంటి, ఏం చేస్తున్నావు అర్థమవుతుందా నీకు అని చెప్పేసని. తను కూడా ఓపెన్ చేసి చూస్తే గ్రూప్‌లో అలా ఆ వీడియో తను క్యాప్చర్ అయ్యి ఉంది.
ఓ,
సో, మీరు లిటరల్లీ మీరు అంటే ఫ్యామిలీ హస్బెండ్, వైఫ్ ఇద్దరు సూసైడ్ చేసుకునే సిట్యుయేషన్ వచ్చిందండి.
Oh! That's so sad నిజంగా.
see, technology మిస్‌యూజ్ అయిపోయిందక్కడ. అంటే తెలియక బాబుకి మనం, సో, చాలామంది పేరెంట్స్ అంటే ఈ రోజుల్లో ఉన్నప్పుడు
హ్మ్. ఇది యాక్చువల్‌గా ఎక్కడ జరిగింది? అంటే మన దగ్గరైనా ఫారిన్ కంట్రీస్‌లో ఎక్కడైంది?
లేదండి, మన తెలుగు స్టేట్సే. పర్టిక్యులర్ లొకేషన్ చెప్పాల్సిన అవసరం లేదు.
మన దగ్గరే.
మన హైదరాబాద్ సింప్లీ.
ఓహ్!
సో, మెయిన్ పేరెంట్స్‌కి చెప్పేదేంటంటే ఇప్పుడు బాబు ఏడ్చినా మనం ఫోన్ ఇస్తున్నాం. వాళ్ళు ఫుడ్ తినకపోయినా ఫోన్ చూపించటం.
హ్మ్.
టెక్నాలజీ ఎక్కువ అటాచ్ అవుతున్నారు. సో, ఓకే. ఇవ్వాల్సి వస్తే వచ్చినప్పుడు తప్పని పరిస్థితుల్లో ఇవ్వాల్సి వచ్చినప్పుడు మేమిచ్చే సలహా ఒకటే అండి. మీ స్టిక్కర్స్ పెట్టుకుంటారు కదా! కెమెరా మీద స్టిక్కర్ అంటిస్తే సరిపోతుంది. మనం బొట్టు బిళ్ళ జస్ట్ ఒకటి స్టిక్కర్ అంటించి బ్యాక్ సైడ్ కూడా స్టిక్కర్ అంటించుకోవచ్చు.
బొట్టు పెట్టుకునే స్టిక్కర్స్ ఉంటాయి.
ఇప్పుడు దానికన్నా మీకు ఈ కామర్స్ వెబ్‌సైట్స్‌లో కెమెరా ప్రొటెక్టర్స్ వస్తున్నాయి.
హ్మ్.
లేదు అంటే ఫ్లిప్ వాడొచ్చు. ఎందుకంటే మనం ఒక్కొక్కళ్ళు 40,000, 50,000 పెట్టి ఫోన్‌లు కొంటున్నారు, స్మార్ట్ ఫోన్స్. బట్ దానికి ఓ ప్రాపర్ ప్రొటెక్షన్ అనేది యూజ్ చేసుకోవట్లేదు.
హ్మ్.
పౌచెస్ కూడా ఇప్పుడంతా కూడా లైక్ స్టైలిష్‌గా మనం పౌచెస్ కొంటున్నాం. బట్ దానికి ఎంతవరకు కెమెరా ప్రొటెక్షన్ వాడుతున్నాం? కెమెరాని ఎంత ఎప్పుడు ఎందుకంటే మనకు 24 అవర్స్‌లో కెమెరా ప్రతి సిట్యుయేషన్‌లో మనం యూజ్ చేయము.
అవును.
ఎప్పుడో మనం ఫోటో దిగాలనో, లేకపోతే వీడియో తీయాలో, వీడియో కాల్ మాట్లాడాలో అలాంటి సిట్యుయేషన్‌లో మనం యూజ్ చేస్తూ ఉంటాం. అలా అవసరం ఉన్నప్పుడు దాన్ని ఓపెన్ చేసుకోవాలి.
హ్మ్.
కాబట్టి మీకు ఈ స్టిక్కర్స్ యూజ్ చేయడం కెమెరా డ్యామేజ్ అవుతది. మీకు అంతా ఉన్నప్పుడు ఆన్‌లైన్‌లో మీకు కెమెరా ప్రొటెక్టర్స్ దొరుకుతాయండి. జస్ట్ 10 రూపీస్, 20 రూపీస్ ఉంటుంది. దాని మీద స్టిక్ చేసేసుకుంటే స్లైడ్ చేసుకోవచ్చు మనం కెమెరాని.
హ్మ్. ఓహ్! ఓకే.
కెమెరా క్లోజ్, ఓపెన్ చేసుకోవచ్చు. అలాంటివి యూజ్ చేసుకోవడం బెటర్‌గా ఉంటుంది. ఇంకా బెటర్‌గా ఏంటంటే లైక్ ఇప్పుడు మొబైల్ ఎలా అయిపోయిందంటే మన బాడీలో ఒక ఆర్గాన్ అయిపోయింది.
హ్మ్.
మార్నింగ్ లేసి మన బాడీ పార్ట్స్ ఏమైనా పని చేస్తున్నా లేదా, చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి ఎవరు చూసుకోరు. ఫస్ట్ చెక్ చేసేది పక్కనే ఉన్న మొబైల్ ఓపెన్ చేసి నోటిఫికేషన్ చెక్ చేస్తాం. మేము సజెస్ట్ చేసింది మోస్ట్‌లీ మీరు నైట్ పడుకునేటప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మీరు ప్రైవసీగా ఉన్నప్పుడు మొబైల్ ఇంటర్నెట్ ఆఫ్ చేయడం అలవాటు చేసుకోండి. మొబైల్ ఇంటర్నెట్ యాక్టివ్‌లో ఉన్నప్పుడు మాత్రమే హ్యాకర్స్ అటాక్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
హ్మ్.
సో, వితౌట్ ఇంటర్నెట్ హ్యాక్ చేయడం పాసిబిలిటీ లేదు. ఎందుకంటే ఇప్పుడున్న మన జనరేషన్‌లో ప్రతి ఇంట్లో వైఫై ఉంటుంది. ఇంటర్నెట్ మనకి 1.5 GB, 2 GB ఇస్తున్నా కూడా నెట్వర్క్స్ సఫిషియెంట్‌గా లేక మనం వైఫై పెట్టించుకుంటున్నాం. మీరు నమ్మరండి, ఇంకా వైఫైని యూటిలైజ్ చేసుకొని ఇంట్లో ఉన్న ఎలక్ట్రానిక్ డివైస్ ఇప్పుడంతా స్మార్ట్ అయిపోయింది. Smart technology. Like మీ ఇంట్లో ఉన్న టీవీని కంట్రోల్ చేయగలుగుతారు వాళ్ళు. మీ ల్యాప్‌టాప్‌ని కంట్రోల్ చేయగలుగుతారు. వైఫై పాస్వర్డ్ తెలిసింది అంటే. కాబట్టి మేము చెప్పే సజెషన్ ఏంటంటే మోస్ట్‌లీ ఇంటర్నెట్ యూజ్ అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఆన్ చేసుకోండి.
హ్మ్.
లేకపోతే ఆఫ్ చేసి పెట్టుకోవడం అనేది బెస్ట్ సజెషన్.
కాకుండా ఇప్పుడున్నటువంటి అడ్వాన్స్డ్ మనకు లైఫ్ స్టైల్ కావచ్చు, లేకుంటే ఉద్యోగాలు కావచ్చు, ప్రొఫెషనల్ పరంగా చూస్తే కంటిన్యూయస్‌గా ఆన్‌లైన్‌లో ఉండాలి. 24/7 క్లయింట్స్‌కో లేకుంటే మన వాళ్ళకు ఆఫీస్ వాళ్ళకో అవైలబుల్‌గా ఉండాలి అనుకున్నప్పుడు ఆబ్వియస్‌గా దాన్ని ఆన్‌లో పెట్టడమే.
అవును.
ఇప్పుడు ఫ్లైట్ మోడ్ అనేది ఫ్లైట్ జర్నీ చేస్తున్నాము అన్నప్పుడు తప్ప, మిగతా అంతా అది ఆన్‌లోనే ఉంటుంది కదా!
అవునవును. తప్పు.
అప్పుడు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అంటే ఎట్లా?
సో, అలాంటప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు మొబైల్‌లో కూడా 2 వాట్సాప్లో వాడుకోవచ్చు. ఎగ్జాంపుల్ వాట్సాప్ తీసుకుంటే ఒకటి బిజినెస్ వాట్సాప్, బిజినెస్ పర్పస్ కోసం బిజినెస్ వాట్సాప్, పర్సనల్ కోసం పర్సనల్ వాట్సాప్ వాడతారు. ఏదైనా యాప్కి ఇప్పుడు లాక్ పెట్టుకునే అవకాశం ఉందండి, పిన్ నెంబర్. పిల్లలకి ఇస్తున్నారు మొబైల్, ఓకే. ఇచ్చే ముందు మనకి మొబైల్ వాట్సాప్కి లాక్ పెట్టేసుకున్నప్పుడు అలాంటి కేసులో మనం ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు అలా జరిగి ఉండేది కాదు. ఎందుకంటే పాస్వర్డ్ అడుగుతుంది, పిన్ నెంబర్ అడుగుతుంది, పిన్ అన్లాక్ కాదు. అలానే మొబైల్ హ్యాక్ అయిందా లేదో కూడా మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది పేరెంట్స్ ఏంటంటే పిల్లలకి మొబైల్ కొనిచ్చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు ప్రైవేట్ రూమ్స్ ఎవరికి వాళ్ళు children bedroom separate, parent bedroom separate ఉంటుంది. వాళ్ళు మొబైల్ని ఎలా యూజ్ చేస్తున్నారని కూడా తెలియదు, వాళ్ళు ఏ యాప్ యూజ్ చేస్తున్నారు. ఈ రోజు నార్మల్ కేసులో మేము చూసినప్పుడు 10th class baby dating app use చేసింది కూడా ఉంది మా కేసులో. ఎగ్జాంపుల్ చూసేసరికి తెలియక వాళ్ళకి తెలియదు, అట్రాక్ట్ అయిపోతారు. వాళ్ళకి వీడియో చూస్తున్నప్పుడు యాడ్ వచ్చేసింది, ఆడ క్లిక్ చేస్తే వెళ్ళిపోయింది. So it's a human nature, ఆటోమేటిక్గా అట్రాక్ట్ అయిపోతారు. ఆ ఏజ్ అలాంటిది అయిపోతుంది.
ఒక నెక్సెస్ లాగా అయిపోతుంది తర్వాత.
కాబట్టి అలాంటివి మీ పిల్లల మొబైల్లో ఎటువంటి యాప్ ఇన్స్టాల్ చేయాలన్నా కానీ మీ అప్రూవల్ ఉండాలి. దానికి మీకు ప్లే స్టోర్లో పేరెంటల్ కంట్రోల్ అనే ఒక యాప్ ఉంటుందండి. మీకు దాని గురించి తెలియకపోతే దాన్ని ఇన్స్టాల్ చేసుకుంటే ఆటోమేటిక్గా అదే సజెస్ట్ చేస్తుంది. లేదంటే యూట్యూబ్లో పేరెంటల్ కంట్రోల్ ఇన్స్టాలేషన్ దాని సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలని చూసినట్లయితే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది దాంట్లో. కంపల్సరీ ప్రతి పేరెంట్ చిల్డ్రన్ మొబైల్లో పేరెంట్ కంట్రోల్ వేయాలి. దీనివల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటంటే అండి, చిల్డ్రన్ ఏదైనా ఇన్స్టాల్ చేయాలి అంటే మీకు అప్రూవల్ మీరు ఇవ్వాలి. అంటే అప్రూవల్ ఇస్తారా లేదా రిజెక్ట్ చేస్తారా అనేది. చాలామంది ఇప్పుడు గేమ్స్కి అడిక్ట్ అవుతున్నారు.
అవును.
మీ ముందు అన్ఇన్స్టాల్ చేస్తారు, మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుంటారు. ఆ ఇన్స్టాలేషన్ అండ్ అన్ఇన్స్టాలేషన్ జరగాలంటే విత్ మీ పర్మిషన్ మాత్రమే ఉంటుంది.
ట్రూ.
ఎందుకంటే మనం పిల్లల కోసం పిల్లలకి మొబైల్ కొనిచ్చేది ఒకటి ఎడ్యుకేషన్ పర్పస్, ఇంకోటి వాళ్ళ ఫ్రెండ్స్తో కమ్యూనికేషన్లో ఉండడం కోసం మాత్రమే. దాన్ని క్రాస్ అయ్యి నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నారు. ఈ పేరెంట్ కంట్రోల్ వల్ల అనేది కొన్ని పాన్ సైట్స్ కూడా ఓపెన్ కావండి without your permission. Parent control under 18 మనం మొబైల్ పర్చేజ్ చేసినప్పుడు చాలామంది తెలియని విషయం ఏంటంటే మొబైల్ షాప్ వాడికి ఇచ్చేస్తాం, వాళ్ళే ఇన్స్టాలేషన్ చేస్తారండి. కొన్ని సిచ్యువేషన్లో కొన్ని కేసులో ఆ మొబైల్ షాప్ వాడు మెయిల్ ఐడి పెట్టి ఇన్స్టాల్ చేసినవి కూడా ఉన్నాయండి. తెలియదు, మొబైల్ కొంటాం మనం, కొంతమంది అడగరు, నా మొబైల్లో నా మెయిల్ ఐడి ఉందా లేదా అనే విషయం కూడా తెలియదు. అది ప్లే స్టోర్లో ఉంటుంది. ఇన్స్టాల్ చేసేటప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు మనం ఇచ్చేయాలి, మన ఫోన్ నెంబరు మన మెయిల్ ఐడి ఇచ్చుకోవాలి. అలా ఇవ్వనప్పుడు మీ మొబైల్లో వాళ్ళ మెయిల్ ఐడితో ఒక్కసారి లాగిన్ అయ్యారనుకోండి, మీ మొబైల్ని ఈజీగా కంట్రోల్ చేయొచ్చు వాళ్ళు. ఎందుకంటే లాగిన్ అయింది అంటే
మనం ఓన్లీ అనుకుంటాము ఓన్లీ ఫొటోస్ వీడియోలే వాళ్ళ యాక్సెస్లోకి వెళ్ళిపోతాయి, ఆ క్లౌడ్లో ఉంటాయి అనుకుంటాం.
ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ కెమెరాని కంట్రోల్ చేస్తారు, మీ స్క్రీన్ కంట్రోల్ చేస్తారు, మీ ఫోన్పే నుంచి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, మీ ఫొటోస్ని మీకు తెలియకుండా క్యాప్చర్ చేయొచ్చు, వీడియోస్ ఫొటోస్ని, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా.
కాదు.
మీ కాంటాక్ట్ డీటెయిల్స్లో ఉన్న కాంటాక్ట్స్కి వాళ్ళు మెసేజ్ పెట్టచ్చు మీ మొబైల్ నెంబర్ నుంచి, సర్టెన్ మెసేజ్. అంటే ఇవన్నీ కూడా చేయగలిగే పాసిబిలిటీ ఒకటి నెట్వర్క్ కనెక్షన్ డైరెక్ట్గా త్రూ మెయిల్ ద్వారా జరుగుతుంది ఆండ్రాయిడ్కి అయితే.
కంపల్సరీ. దాన్ని మనం మోస్ట్లీ ఆండ్రాయిడ్స్ వాడుతున్నారు. యాపిల్ మొబైల్లో అనుకోండి, సో దానికి కూడా కంపల్సరీ యాపిల్ ఐడి ఉంటుంది. మనం ఏదైనా ఇన్స్టాల్ చేయాలంటే కంపల్సరీ ఐడి అడుగుతుంది.
ట్రూ.
కానీ ఆండ్రాయిడ్లో అలా సిస్టమ్ లేదండి. మనం ఏది ఇన్స్టాల్ చేసినా ఆటోమేటిక్ ఇన్స్టాల్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఇది ఒక సిస్టమ్. ఇక హ్యాకింగ్ అయిందా లేదా అన్న విషయం మనం తెలుసుకోవాలంటే మీరు ప్లే ప్రొటెక్ట్ అని ప్లే స్టోర్లో ఉంటుందండి. దాన్ని ప్రతిసారి మనం చెక్ చేసుకోవాలి.
హ్మ్.
దీనితో పాటు నేను స్క్రీన్ మీద ఒక వెబ్సైట్ ఇస్తాను. దాని లింక్ మీద అంటే have I been pwned అంటే ఒక సింపుల్ వెబ్సైట్ వస్తుంది. దాంట్లో మీ మెయిల్ ఐడి డ్రాప్ చేసి పాండ్ అని మీద క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీకు వెబ్సైట్ ఏమన్నా కాంప్రమైజ్ అయిందా, అంటే మీ మెయిల్ ఐడి ఎక్కడైనా కాంప్రమైజ్ అయిందా, అంటే అటాక్కి గురైందా, ఎక్కడెక్కడ అయింది, ఎంత రిస్క్లో ఉందన్న ఇన్ఫర్మేషన్ మీకు కింద వస్తుందండి.
హ్మ్. హ్మ్.
అక్కడ గ్రీన్ కలర్లో 100% ఉన్నప్పుడు మోస్ట్లీ సేఫ్లో ఉన్నట్టు. అలానే ఇంకొక విషయానికి వచ్చేసరికి మీ మొబైల్స్లో యాప్స్లోకి వెళ్ళినట్లయితే వైఫై అనే యాప్ ఎక్కడన్నా ఇన్స్టాలేషన్ చేసి ఉంది అంటే బై డిఫాల్ట్గా మీకు అటాక్లో గురైనట్టు. వాళ్ళు మోస్ట్లీ యాప్ నేమ్స్ వైఫై కానీ లేదా బ్లూటూత్ కానీ ఇలాంటి నేమ్స్తోనే మనం పెడుతూ ఉంటారు.
హ్మ్.
అటాక్ చేసే వాళ్ళు ఇప్పుడు ఇన్స్టాల్ చేయాలని చేసిన తర్వాత ఇలాంటి చేసుకోవాలి. ఇంకోటి మీరు ఇన్స్టాంట్ చేంజెస్ కనిపిస్తూ ఉంటాయండి మొబైల్లో మీకు.
హ్మ్.
అంటే మీరు మొబైల్ నెట్ ఆఫ్ చేస్తున్నప్పుడు మీ మొబైల్ ఛార్జింగ్ డౌన్ కాకుండా ఎటువంటి కాకుండా, అంటే మీరు వాట్సాప్ ఇవేమి యూజ్ చేయకుండా ఉన్నప్పుడు తక్కువ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. మొబైల్ హీట్ కూడా కాదు యాక్చువల్గా.
హ్మ్.
అది ఆన్లో పెట్టేసి మీరు కొద్దిసేపు పక్కన పెట్టినప్పుడు మొబైల్ ఆటోమేటిక్ డిశ్చార్జ్ అయ్యి లేదా మొబైల్ హీట్ అవుతుందంటే బ్యాక్ సైడ్ ప్రాసెస్ నడుస్తున్నట్టు, అప్లికేషన్ రన్నింగ్లో ఉన్నప్పుడు దాన్ని ఎవరు యూజ్ చేస్తున్నట్టు అని అర్థం.
హ్మ్. ఇంకెవరో దాన్ని యూజ్ చేసుకుంటున్నారు.
అలాంటి సిమ్టమ్స్ మీరు కనిపించినట్లయితే ఇమీడియట్గా మీరు మొబైల్ని చెక్ చేసుకోవాలి. ఇవి రెండు బేసిక్ ప్లాన్ సిస్టమ్స్ ఫాలో అవ్వాలండి. అలానే ఇంటర్నెట్ మ్యాక్సిమం అవసరం ఉన్నంత వరకే మనం యూజ్ చేసుకోవడం బెటర్గా ఉంటుంది కంపల్సరీ.
హ్మ్. సో, ఇప్పుడు మీరొక మాట చెప్పారు. Have I been pwned అనే ఒక మాట ఉంది కదా!
పాన్ అవును.
ఎలా అవుతుంది? అంటే మనల్ని ఎలా వాళ్ళు యాక్సెస్‌లోకి తీసుకుంటారు? మన వీడియోస్‌ని ఎలా వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోతుందంటారు?
మెయిల్ ఐడి కంట్రోలింగ్ అంటే లైక్ రూట్ కంట్రోలింగ్ అంటారు దాన్ని.
హ్మ్.
సో డైరెక్ట్గా మీ యొక్క మొబైల్ స్క్రీన్ని, మొబైల్ డేటాని మొత్తం కూడా మేము లాగిన్ చేసి చేసుకునే అవకాశం ఉంటుంది ఈజీగా. ఎందుకంటే ఈరోజు యూట్యూబ్లో కూడా పిల్లలు మొబైల్ని అటాక్ చేయడం ఎలా అనే యూట్యూబర్స్ వీడియోస్ కోసం చాలామంది అలాంటి వీడియోస్ పెడుతున్నారు.
హ్మ్.
తెలిసి తెలియని వాళ్ళు అలాంటి చూసేసి ఇన్స్టాలేషన్ చేస్తున్నారు. సో ఇప్పుడు రీసెంట్గా అండి మేము అబ్జర్వ్ చేసిన కేసుల్లో, కేస్ స్టడీస్లో ఒక యూఎస్లో కేసు చెప్తాను ఎగ్జాంపుల్గా. ఇంటర్నెట్ని ఎలా వాడుతున్నారు, ఈ మ్యాపింగ్ ఎలా వాడుతున్నారు. ఒక హస్బెండ్ వైఫ్, ఆ వైఫ్ ఏంటంటే వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంది డైలీ. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్ళి వస్తుంది. డైలీ 1-2 అవర్స్ లేట్గా వస్తుంది. హస్బెండ్కి వాళ్ళ ఆమె వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఇష్టం ఉండదు. తిని చెప్పినా వినట్లేదు, నేను వెళ్ళట్లేదు, ఆఫీస్లో లేట్ అయింది, నేను డైరెక్ట్గా వస్తున్నా అని చెప్పేసి. తిని ఏం చేశాడంటే తన మొబైల్ ద్వారా మెయిల్ ఐడీస్ లాగిన్ ఇన్స్టాల్ చేసి గూగుల్ మ్యాప్ ట్రాకింగ్ ఉంటుంది.
హ్మ్.
ఈ మ్యాప్ ట్రాకింగ్ పెట్టేసి ఆ మ్యాప్ ట్రాకింగ్ హిస్టరీ అంతా కూడా పెట్టేశాడు, కోర్టులో కేసేసాడు.
తను వెళ్ళలేదని కోర్టులో చెప్తున్నప్పుడు దీన్ని ప్రూఫ్ పెట్టాడు.
వాదిస్తోంది.
సార్ మ్యాప్ రెగ్యులర్‌గా తను అక్కడికి వెళ్తుంది. రూట్ మ్యాప్ చూడండి, డైలీ వాకింగ్ అది. సో డైలీ ఇక్కడ నుంచి ఆఫీస్ నుంచి అక్కడికి వెళ్తుంది, అక్కడ నుంచి ఇలా వస్తుందని. అంటే ఈ టెక్నాలజీని చూడండి ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, ప్రాపర్ యూజ్ చేసుకోవచ్చు, లేదా మిస్‌యూజ్ అయిపోతుంటుంది.
హ్మ్.
కాబట్టి మనం మెయిల్ ఐడి, మనం చాలామంది తెలిసింది యూత్ ఎలా ఉందనంటే పిల్లలు ఇన్కాగ్నిటో విండో అని ఒకటి ఉంటుంది, ప్రైవేట్ విండో.
అవును.
ఏది చేయాలన్నా ప్రైవేట్గా చూస్తా అనుకుంటారు.
ప్రైవేట్‌గా చూడొచ్చు.
ప్రైవేట్గా మన బ్రౌజర్లో స్టోర్ కాకపోవచ్చు, కానీ సర్వర్స్ బ్యాక్ ఎండ్లో ప్రతి హిస్టరీ స్టోర్ అయి ఉంటుంది. మనం ఏం సెర్చ్ చేస్తున్నాం, ఏం చూస్తున్నాం అనేది గూగుల్ చెక్ చేసేసుకుంటుంది.
హ్మ్.
చెక్ చేసుకుని దాని రిలవెంట్ అడ్వర్టైజ్మెంట్స్ మనకి ఇస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే ఇంతకుముందు ఏదైనా సీక్రెట్ మాట్లాడుకునేటప్పుడు గోడలకు చెవులుంటాయి, జాగ్రత్తగా మాట్లాడండి అనేవాళ్ళు.
ట్రూ.
అంటే పక్కన ఎవరైనా గోడ సందు నుంచి వింటారేమో అనే ఉద్దేశంతో అనేవాళ్ళు. కానీ ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే గోడలకే కాదు, థర్డ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది. సీక్రెట్ అనేది మీరు గట్టిగా మాట్లాడినా లేదా ఎవరు లేకుండా ప్రదేశంలో మాట్లాడినా మొబైల్ ఇంటర్నెట్ ఆఫ్లో పెట్టి మాత్రమే మాట్లాడాలి.
హ్మ్.
గూగుల్ వాయిస్ ప్రతిదీ వింటుందండి, ఎవ్రీథింగ్. దానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అది తీసుకొని మనకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంది.
హ్మ్.
సో ఇప్పుడు మనం cyber security గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నాం.
అవును.
మీరు ఒక 1 అవర్ తర్వాత ఓపెన్ చేసి ఏదన్నా బ్రౌజ్ చేసి చూడండి, cyber security రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ దానికి సంబంధించిన యాడ్స్ వస్తూ ఉంటాయి మీకు.
హ్మ్. అయినా నేను చెక్ చేయలేదు కదా అని నేను అనుకుంటాను.
అది అనుకోవచ్చు.
కాకపోతే మన ఇద్దరం మాట్లాడుకున్నాం కాబట్టి.
మాట్లాడుకున్నది కూడా అది ఆడియో వాయిస్.
హ్మ్.
ఇదొకటి మెయిన్ మేము సజెస్ట్ చేసే విషయంలో ఇంకోటి ఏంటంటే గూగుల్ లొకేషన్ ఎప్పుడు కూడా ఆఫ్లో పెట్టుకోండి. బై డిఫాల్ట్ ఆన్లో ఉంటుంది అది.
అవును.
మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి, మన రెస్టారెంట్కి వెళ్ళామా, లేకపోతే ఎక్కడన్నా టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళామా, ఏ షాప్కి వెళ్ళామా, మార్కెటింగ్ దగ్గరికి వెళ్ళామా, అవి ప్రతిదీ మానిటర్ చేసి దాని రిలవెంట్ యాడ్స్ ఇవ్వడం జరుగుతుంది మనకి.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే మనం ఇంటెన్షనల్ కాకుండా ఇండైరెక్ట్గా మనం అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం.
ట్రూ. ట్రూ. ఇప్పుడు మనం ఇంతకుముందు స్టార్టింగ్‌లో చెప్పుకున్నట్టుగా పిల్లలు ఎలా విక్టిమ్స్ అవుతున్నారు.
ఇవన్నీ లిమిటేషన్.
ఒక రకంగా చెప్పుకుంటే క్రిమినల్స్‌గా కూడా మారిపోతున్నారు.
అవును, మారిపోతున్నారు.
అంత చిన్న పిల్లల్ని మనం క్రిమినల్స్ అంటామా అనుకుంటాం కానీ, వాళ్ళు చేస్తున్న పనులు అటే లీడ్ చేస్తున్నాయి. ఆ డైరెక్షన్‌లోనే వెళ్తున్నాయి అనుకున్నప్పుడు, ఆడవాళ్ళు చేసే పనులు కూడా.
అవునండి.
లేకుంటే ఇప్పుడు మనం ఎక్కడికెళ్ళినా మన మొబైల్‌ని తీసుకెళ్ళడం అలవాటయిపోయింది.
అవునవునండి.
కిచెన్ కావచ్చు, బెడ్‌రూమ్ కావచ్చు, వాష్‌రూమ్ కావచ్చు, అవైలబుల్‌గా ఉండాలి అనుకున్నప్పుడు మొబైల్‌ని పక్కన పెట్టుకోవడం అనేది ఉంటుంది.
ప్రతి చోటకి. అవును.
వల్నరబుల్‌గా ఎవరున్నారు అంటే ఒక చిన్న పిల్లలున్నారు, మహిళలు ఉన్నారు.
చిన్నపిల్లలు, హౌస్ వైఫ్స్ కానీ.
సో, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వాళ్ళు ఏం చెయ్యాలంటారు? ఏది చెయ్యకూడదు అనేది కూడా ఇంపార్టెంట్.
అవునవునండి. సో అదే అండి, టెక్నాలజీ మన మొబైల్లో చాలామందికి తెలియకుండా వేరే యాప్స్ కూడా చాలా ఉంటాయి.
హ్మ్.
వాటిని యూటిలైజ్ చేస్తామా లేదంటే అన్యూజ్డ్ యాప్స్ ఏమైనా ఉంటే బై డిఫాల్ట్ కాకుండా మిగతావన్నీ అన్ఇన్స్టాల్ చేసుకోవాలి. మనం ప్రతి మంత్లో ఇప్పుడు లేడీస్ తీసుకున్నారనుకోండి, ఎవ్రీ 15 డేస్కో 1 మంత్కో కంపల్సరీ పార్లర్కి వెళ్తూ ఉంటారు. So it's outside beauty కోసం. బట్ మీ పర్సనల్ కేర్ తీసుకోవాలంటే ఎవ్రీ వీక్లో కానీ వీకెండ్లో ఒక్క 30 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ మీ మొబైల్ గురించి మీరు రీసెర్చ్ చేసుకోండి, చెక్ చేయండి.
ఏం జరుగుతుంది నా మొబైల్‌లో, ఏమైనా చేంజెస్ అయ్యాయా? గ్యాలరీ ఓపెన్ చేయండి. లేదా మెసేజెస్ ఎవరికైనా వెళ్ళాయా? ఇన్ఫర్మేషన్ ఏమైంది? సో పేమెంట్స్ అయినాయా? పేమెంట్స్ ఎవరెవరికి ఎంత చేశాము? ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మానిటర్ చేసుకోవాలి. సో నేను చెప్పినట్లు కంపల్సరీ కెమెరా ప్రొటెక్టర్స్ వాడాలి. ఇంటర్నెట్ అవసరం ఉన్నంత వరకు మాత్రమే యూజ్ చేయాలి.
హ్మ్.
సో ఇంకా సజెస్ట్ చేస్తే పర్సనల్ పర్పస్ ఒక వాట్సాప్ అండ్ బిజినెస్ పర్పస్ ఒక వాట్సాప్ వాడటం కూడా మ్యాండేటరీ. అండ్ లైక్ గూగుల్ మ్యాప్స్‌లో మనకి సెర్చ్ ఇంజిన్స్‌లో కూడా చాలా జాగ్రత్తగా యూజ్ చేయాల్సి వస్తుంది. మేము సజెస్ట్ చేసే సెర్చ్ ఇంజిన్స్‌లో ఎక్కువగా వాడేది మేము లైక్ ఫైర్‌ఫాక్స్ వాడుతుంటాం.
హ్మ్.
చాలా వరకు కూడా క్రోమ్ కానీ ఫైర్‌ఫాక్స్ కానీ వాడుతూ ఉంటారు. వీటికన్నా కానీ సఫారీ యాపిల్లో బై డిఫాల్ట్‌గా వస్తుంది. మనకి ఆండ్రాయిడ్‌లో కూడా ఇన్స్టాల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సఫారీ ఇన్స్టాల్ చేసేసుకొని దాన్ని అది సేఫ్ బ్రౌజర్ అంటారు వీటిని.
హ్మ్.
అలానే డక్ డక్ గో అని కొన్ని బ్రౌజర్స్ ఉంటాయి, వాటిని యూజ్ చేసుకోవడం బెటర్.
హ్మ్.
అలానే కొంతమంది ఇప్పుడు ఫెస్టివల్ టైంలో బాగా అట్రాక్ట్ అవుతూ ఉంటారండి ఎక్కువ లేడీస్. అంటే తక్కువ చెప్పడం కాదని కామన్‌గా లేడీస్‌కి ఉన్నది ఏంటంటే ఏదైనా ఆఫర్ వస్తే పర్చేజ్ చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు డిస్కౌంట్ పెడతాడు డైరెక్ట్‌గా ఏదైనా ఎయిర్పాడ్స్ కానీ ఏమైనా చూసినట్లయితే 50% డిస్కౌంట్ పెడతాడు. ఏ కంపెనీ కూడా అంత 50% డిస్కౌంట్ చేసి ఆఫర్ చేయదండి. మేబీ ఇస్తే క్రెడిట్ కార్డ్స్ ఇచ్చేసి చేస్తున్నారు. ఈ ఫెస్టివల్ టైంలో ఏం చేస్తారంటే లైక్ ఒక బ్యాంక్ క్రెడిట్ కార్డ్ పెడితే మీకు 30% డిస్కౌంట్ వస్తుందని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
మీరు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓకే అండి. కొన్ని ఈ ఫెస్టివల్ టైంలో సేమ్ అనిపిస్తుంది వెబ్సైట్. స్పెల్లింగ్ తీసుకున్నాను అనుకోండి, అమెజాన్ అని ఉంది, వాడు అమెజాన్ కాకుండా AMZON అని పెడతాడు. ఫుల్ స్పెల్లింగ్ ఉండదు .com అనేది. కాబట్టి మనం ఏ వెబ్సైట్ వాడుతున్నాం, ఏ వెబ్సైట్లో ఆర్డర్ చేస్తున్నాం. మోస్ట్లీ మేము సజెస్ట్ చేసేది కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఆర్డర్ చేసుకోండి ఆన్లైన్ ఈ కామర్స్లో చేయాల్సి వస్తే.
హ్మ్.
లేదు అంటే జెన్యూన్ వెబ్సైటా కాదా చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు మీరు ఆర్డర్ ప్లేస్ చేయాలి.
Yeah!
Once credit card details ఇచ్చారంటే క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ అంటే they will get all the information.
హ్మ్.
Automatic regular use చేస్తూ ఉంటారు.
సో, ఇప్పుడు మనకి ఎక్కడికి వెళ్ళినా రీల్స్ చేసుకోవడం అనేది ఒక అలవాటుగా మారిపోయింది.
అవునవునండి.
అక్కడ ఆ ప్లేస్‌లో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటి? అక్కడ ఉన్నటువంటి స్పెషాలిటీస్ ఏంటి? ఇలాంటివన్నీ కూడా లేదు మేము ఇక్కడున్నాము అనేది చెప్పడానికి కూడా రీల్స్ అనేది విపరీతంగా ఉంది.
విపరీతంగా.
ఆ తర్వాత ఎవరు ఏం షూట్ చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి అనేది ఉంటుంది కదా!
అవునండి.
మనం ఏం చేస్తున్నామో మనకు తెలియొచ్చు. ఎదుటివాడు కూడా మనల్నే షూట్ చేస్తున్నాడేమో అవి కూడా తెలియని పరిస్థితులనే ఉంటాయి.
అవును.
ఎలా ఐడెంటిఫై చేయొచ్చు? అప్పుడు అలర్ట్‌గా, అలార్మ్‌గా ఉండాలంటే ఏం చేయాలంటారు?
అలర్ట్‌గా, అలారంగా కానండి గానీ రీల్స్ చేయటం ప్రాబ్లమ్ కాదు. మీరు ఇండైరెక్ట్‌గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఏఐకి మనమే డేటా కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక పర్సన్ ఎగ్జాంపుల్‌గా మనం ఫస్ట్ టైమ్ చూసాం, ఒకసారి చూసామనుకోండి, తనని అంతగా గుర్తుపెట్టుకోలేం మనం. అదే పర్సన్ని ఒక 10 డేస్ మనం కంటిన్యూ చూసామనుకోండి, ఈజీగా ఐడెంటిఫై చేస్తాం.
హ్మ్.
ఎలా అంటే వాళ్ళ ఇమేజ్ డిఫరెంట్ స్టైల్స్‌లో మనకి స్టోర్ అయ్యి ఉంటాయి. ఈ రీల్స్ వల్ల ఏంటంటే కావాల్సినంత ఇన్ఫర్మేషన్ మనమే ఇచ్చేస్తున్నాం రీల్స్‌లో.
హ్మ్.
ఇలాంటి రీల్స్‌లోంచి చాలామంది యూత్, ఎందుకంటే కొంతమంది ప్రొఫైల్ లాక్ చేసుకోరు.
ఈ వీడియోస్‌ని క్యాప్చర్ చేసేసి అల్గారిథమిక్ ట్రైనింగ్ ఇచ్చేసి ఏఐ వచ్చిందండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
హ్మ్.
ఈ వీడియోస్‌ని బేస్ చేసుకొని పోర్న్ వీడియోస్ తయారు చేసి వీళ్ళకి పంపిస్తున్నారు బ్లాక్‌మెయిల్ సిస్టమ్ కోసం. మరి ఎలా చేసుకోవాలి? Protection compulsory. మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో గాని దేంట్లో రీల్ పెట్టినప్పుడు డౌన్‌లోడ్ ఆప్షన్ ఉండదు. ప్రొటెక్ట్ అంటే ప్రొటెక్షన్ పెట్టుకోవాలి. చాలామందికి ఆ సెట్టింగ్స్ తెలియదండి.
హ్మ్.
యాప్ ఓపెన్ చేస్తే మీరు డౌన్‌లోడ్ ఇవ్వచ్చా? ఇవ్వకూడదా? షేర్ చేసే ఆప్షన్ ఇవ్వచ్చా? ఇవ్వకూడదా? లేదు అంటే లైక్ చేసే ఆప్షన్, కామెంట్ ఆప్షన్ అన్నీ ఇస్తారు అక్కడ.
రెస్ట్రిక్షన్స్ పెట్టుకోవచ్చు.
రెస్ట్రిక్షన్స్ అన్నీ కూడా మనం ప్రొటెక్షన్ పెట్టుకోవచ్చు. అవి పెట్టుకొని చేసుకోవాలి. మేము సజెస్ట్ చేసేది ఏంటంటే మోస్ట్‌లీ యాక్టర్స్ వీళ్ళకంటే తప్పదు. బట్ జనరల్ ఫ్యామిలీ వుమెన్ కూడా డైరెక్ట్ రీల్స్ చేయడం, పెట్టడం, వీళ్ళు విక్టిమ్స్ కావడం కామన్‌గా అంటే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు ఇక్కడ.
హ్మ్.
ఈ ఏఐ వచ్చిన తర్వాత ఒక మార్ఫింగ్ చేయడం అనేది చాలా ఈజీ అయిపోయిందండి.
సో, ఇప్పుడు మీరు అన్ని డిపార్ట్‌మెంట్‌ల వైస్‌గా కూడా ట్రైనింగ్స్ అనేది ఇస్తూ ఉంటారు కదా!
అవునండి.
వాళ్ళేమనుకుంటారంటే మేమే ప్రొఫెషనల్స్, ఒక పోలీస్ కావచ్చు, లేకుంటే సైబర్ ఎక్స్‌పర్ట్స్ కావచ్చు.
అవునండి. అవును.
మేమే ప్రొఫెషనల్ కదా! మాకు తెలుసు అనుకుంటే, మీరు చేస్తున్నటువంటి రీసెర్చ్‌లో కొన్ని షాకింగ్ విషయాలు వాళ్ళకి వెళ్తూ ఉంటాయి కదా! వాళ్ళకి మీరు చెప్తూ ఉంటారు కదా!
అవునవును. చెప్తూ ఉంటామండి.
అలా ఏముంది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, లేదు వాళ్ళు షాక్‌కి గురయ్యారు, మేము ఐడెంటిఫై చేసి చెప్పాము అంటే?
సో, ఐడెంటిఫై చేసి అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఒక కలెక్టర్ ట్విట్టర్ అకౌంట్ అంటే ఇప్పుడు ఎక్స్ అటాక్ అయిపోయి దాంట్లో పోర్న్ ఫోటోస్ పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, డిపార్ట్‌మెంట్ దగ్గర టెక్నాలజీ ఉంది. వాళ్ళు చేస్తున్నారు వాళ్ళ వరకు. సో, ఇమ్మీడియేట్‌లీ దాన్ని సాల్వ్ అవ్వడానికి అంత ఈజీ కాదండి.
హ్మ్.
మేము వాడే సిస్టమ్స్ గానీ, మేము వాడే టెక్నాలజీ గానీ, సో, మాకు కనెక్టివిటీస్ గానీ వేరే ఉంటాయి కాబట్టి మేము నెక్స్ట్ లెవెల్‌కి వెళ్తూ ఉంటాం ఫాస్ట్‌గా. వాళ్ళకి ఆ ఫీజిబిలిటీ ఉండదు. తక్కువ ఉంటుంది చాలా కూడా.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
సో, అలా అటాక్ చేసినప్పుడు మాకు వితిన్ 2-3 అవర్స్‌లో మేము రిజాల్వ్ చేసి ఇవ్వడం జరిగింది. అంటే అటాక్ జరగడానికి అవతల ఉన్న పర్సన్ పొజిషన్ అనేది కాదండి. ఎవరిని అటాక్ చేయాలన్నా అటాక్ చేస్తారు.
హ్మ్.
ఒకప్పుడు యుద్ధాలు చేయాలంటే మేము అదే అంటాం ఎప్పుడు చెప్పేటప్పుడు. యుద్ధాలు చేయాలంటే సైన్యాన్ని తయారు చేయాలి.
ఎదురెదురుగా నిలబడాలి.
లక్షల మంది ఎదురుగా ఒక గ్రౌండ్‌లో నించొని మనం ఫైట్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు స్మార్ట్ వార్ సిస్టమ్ అండి ఇది.
హ్మ్.
ఎవరిని ఎంత పెద్ద పర్సన్ని అటాక్ చేయడానికి single person is enough to attack.
ఏ మూలకో ఎక్కడో కూర్చొని కూడా చేయొచ్చు.
ఏ మూలకి ఎక్కడ కూర్చున్నా అసలు వాడికి తెలియదు, ఎవరు అటాక్ చేశారో కూడా తెలియదు. కాబట్టి మనం ప్రతి సిట్యుయేషన్‌లో మేము లైక్ డిపార్ట్మెంట్ ట్రైనింగ్ ఇస్తున్నప్పుడు గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్‌కి, సో, లైవ్‌లో మేమే అటాక్ చేసాం. ఒక సీఐ ఫోన్ని లైవ్‌లో.
హ్మ్.
అంటే అంత ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు ప్రతిదీ వాళ్ళ తన నెంబర్ తెలిస్తే సరిపోతుంది మాకు. మేము ఈజీగా అటాక్ సేమ్ వైఫై నెట్వర్క్‌లో కనెక్ట్ అయ్యి ఉన్నాం అందరం.
హ్మ్.
కొన్ని కొన్ని ఉంటాయి. సో, దాన్ని బేస్ చేసుకొని then ఈ సర్ప్రైజ్ మేము డైరెక్ట్ ప్రొజెక్టర్‌లో తన రీల్స్ చూస్తా ఉంటే మేము ప్రొజెక్టర్‌లో చేసి చూపించాం.
ఓహ్! కాన్ఫరెన్స్ అవుతుంటే ఆయన ఏం చేస్తున్నాడు అనేది.
<laughs> ఏం చేస్తున్నారు ఇక్కడ కాన్ఫరెన్స్ వినాలి కదా అన్నట్టు.
<chuckles> ఆ!
సో, he shocked that నా మొబైల్‌లో ఆ స్క్రీన్ అక్కడికి ఎలా షేర్ అయిపోయింది అనేది.
యాహ్!
అంటే అక్కడ డిపార్ట్మెంట్ కావచ్చు ఎవరైనా కానీ మొబైల్ అటాక్ చేయడానికి కొంత మాత్రం మాకు లూప్ హోల్స్ దొరికితే సరిపోతుంది.
హ్మ్.
ఈజీగా మనం అటాక్ చేసుకోవచ్చు.
హ్మ్.
కాబట్టి మేము సజెస్ట్ చేసేది ఏంటంటే మోస్ట్లీ చాలా సేఫ్గా ఉన్నామని మనం అనుకుంటాం, కానీ we are not at all safe.
Exactly.
మనమందరం ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నాం. బట్ దాంట్లో మనం లైక్ దొరికిపోకుండా ఉంటే సేఫ్గా ఉంటాం మనం. లైక్
ఎలా కొంచెం సేఫ్‌గా, సెక్యూర్డ్‌గా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాము అనేదాన్ని.
దాన్ని ఇంటర్నెట్ యూటిలైజేషన్ తగ్గించడం అనేది one of the best option.
Yeah!
Second one, మనం ఎటువంటి వెబ్సైట్స్ ఓపెన్ చేస్తున్నాం, ఏ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాం, ఎవ్రీథింగ్ ప్రతిదీ స్టోర్ అవుతుంటుంది. మనకు తెలియదు, గ్రూప్లో కానీ ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ వచ్చింది షేర్ చేస్తూ ఉంటాం వెంట వెంటనే. కాబట్టి షేర్ చేయడం ఒకటికి రెండు సార్లు చెక్ చేయాలి.
ట్రూ.
అండ్ లింక్ రాగానే ఆటోమేటిక్ క్లిక్ చేయడం అలవాటు మనకి. ఏదైనా లింక్ వచ్చింది అంటే పైన కంటెంట్ అంతా ఉంటుందండి.
హ్మ్.
ఒక అటాక్లో గవర్నమెంట్ ఇప్పుడు ఎగ్జాంపుల్గా గవర్నమెంట్ రైతులకి ఇవి ఇవ్వడం కానీ, ఏవైతే ఆప్షన్స్ కానీ ఆఫర్లు కానీ అమౌంట్ పడడం కానీ, లేదు అంటే కొత్తగా లైక్ గవర్నమెంట్ ఇల్లులు ఇస్తుందని మీరు రిజిస్టర్ అవ్వండి ఇమీడియట్గా మీకు ఒక ఓటీపీ వచ్చిందని ఇలాంటివి చేయడం కానీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు క్లిక్ చేస్తారు, వాళ్ళకి ఏం తెలుసు అండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇచ్చినప్పుడు ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ కూడా ఇచ్చేస్తారు, ఆటోమేటిక్ మొబైల్ కంట్రోల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది.
ట్రూ. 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 హ్మ్. హ్మ్.
ఇంకా మేము యూత్కి చెప్పేటప్పుడు లైక్ ఈ సైబర్ అటాక్స్లో పబ్లిక్ ప్లేసెస్లో ఉమెన్కి మెయిన్ సజెస్ట్ చేసేది మెయిన్ షాపింగ్ మాల్స్ కావచ్చు, లేదా పబ్లిక్ టాయిలెట్స్ కానీ యూటిలైజ్ చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మేము ఎలా కేర్ఫుల్గా ఉండాలి మాకు తెలియదు కదా అక్కడ ప్లేస్ ఎలా ఉంటుంది అంటే, మన మొబైల్లో హిడెన్ క్యామ్ యాప్ ఉంటుందండి.
అవును.
హిడెన్ క్యామ్ యాప్ ఇన్స్టాలేషన్ చేసుకొని మీరు ఎప్పుడైనా హోటల్స్కి వెళ్ళినా ఎక్కడైనా కానీ ఒక్కసారి లైట్స్ ఆఫ్ చేసేసి, మొత్తం రూమ్ లైట్స్ ఆఫ్ చేసేసి కెమెరాతో ఒకసారి స్కాన్ చేయండి. And mostly like electronic switches కానీ ఏవైనా కానీ ఫ్యాన్స్ ఉన్నప్పుడు దాని దగ్గరలో ఆ మొబైల్ నియరెస్ట్ ప్లేస్లో తీసుకువెళ్తే మీకు వైబ్రేషన్ సౌండ్ వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
బీప్ సౌండ్ వచ్చిందంటే ఎక్స్ట్రా ఏదో డివైస్ ఫిక్స్ చేసింది అని అర్థం.
హ్మ్.
అలానే dressing room, shopping mall dressing రూమ్స్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ మనం డ్రెస్సెస్ చూసుకోవడానికి సెలెక్ట్ చేసుకోవడానికి ఆల్మోస్ట్ 3-4 hours time spend చేస్తారు. అలాంటిది ఒక 30 సెకండ్స్ మీకు మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. ఎలా చేసుకుంటారు హిడెన్ క్యామ్ కానీ, మీరు మిర్రర్స్ లైట్ ఆఫ్లో ఆన్లో ఉన్నప్పుడు మిర్రర్స్ మీద మీరు మీ ఫింగర్ ఇలా టచ్ చేసినప్పుడు ఫింగర్కి ఫింగర్కి గ్యాప్ వచ్చిందా లేదా, డైరెక్ట్ అటాచ్ అయిందా, ఓకేనండి. సో ఈ గ్యాప్ వచ్చింది అంటే కంపల్సరీ మీకు ఒరిజినల్ మిర్రర్ అని, గ్యాప్ రాలేదు అంటే కంపల్సరీ అక్కడ కెమెరా ఫిక్స్ అయ్యి ఉంది అని అర్థం.
హ్మ్.
అలానే లైట్ మీరు క్యాబిన్లోకి వెళ్ళిన తర్వాత అంటే డ్రెస్సింగ్ ట్రయల్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత బయట ఉన్న వాళ్ళకి ఒక కాల్ చేసి చూడండి, బీప్ సౌండ్ వస్తూ ఉంటుంది, నాయిస్.
హ్మ్.
ఎగ్జాంపుల్ మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, ఎప్పుడైనా మైక్లో మాట్లాడుతున్నప్పుడు ఫోన్ వచ్చిందనుకోండి, ఆటోమేటిక్ నాయిస్ వైబ్రేషన్ కానీ సౌండ్ ఒకేసారి ఇంక్రీజ్ అయిపోవడం కానీ జరుగుతుంటుంది.
అవును. ఒక వైబ్రేషన్ లాగా ఆ!
ఆ ఫ్రీక్వెన్సీ అంటారు దాన్ని. ఆ ఫ్రీక్వెన్సీ ఏం చేస్తాడంటే ఎప్పుడైతే కెమెరాకి దానికి ఆటోమేటిక్గా చేంజ్ మ్యాచ్ కాదు, ఫ్రీక్వెన్సీ మ్యాచ్ కానప్పుడు ఆటోమేటిక్గా మనకి ఆ నాయిస్ బీప్ సౌండ్స్ అనేవి వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇలా టెస్ట్ చేసుకొని మనం డ్రెస్ రూమ్స్ని వాడుకోవాల్సి వస్తూ ఉంటుంది.
యాహ్!
ఇలా మనం సెల్ఫ్ ప్రొటెక్షన్ చాలా ఇంపార్టెంట్ ఉమెన్కి.
హ్మ్.
ఎక్కడ ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు. We are not all protected, we are not in safe hands.
exactly. ఇప్పుడు ఈ మధ్య కాలంలో వస్తున్నవన్నీ కూడా ఇట్లాంటి హిడెన్ క్యామ్ ఎక్కువ ఉన్నాయి.
Technology ఇట్లాంటి హిడెన్ క్యామ్స్ వస్తున్నాయి కాబట్టి అవి కొంచెం కేర్‌ఫుల్‌గా మనం చూసుకోవాల్సి వస్తుంటుంది.
కాబట్టి. సో ఇప్పుడు ఉన్నటువంటి ప్రపంచం అంతా మనం అనుకున్నట్టుగా మనలాగే ఉండదు కాబట్టి, సేఫ్గా కూడా ఉండలేదు కాబట్టి జాగ్రత్తల్లో మనం ఉండాల్సినటువంటి అవసరం ఉందండి.
సేఫ్‌గా లేదు. అవునండి. తప్పకుండా అండి.
ఎస్ అండి వెంకీ గారు, thank you so much అండి.
Thank you.
మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
Thank you అండి.
Thank you.